అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో తులసి మొక్క యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే వీడియోను లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే తులసి మొక్క యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మొదటగా తులసి మొక్కలో ఆధ్యాత్మిక ఆరోగ్యపరమైన విశిష్టతలు ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. మన హిందూ మతంలో ఇది పవిత్రమైనదిగా, లక్ష్మీదేవి అవతారంగా పరిగణించబడుతుంది. అలాగే దగ్గు, జలుబు వంటి సమస్యలకు ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. ఇక తులసి మొక్క యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. తులసి మొక్కని దైవ స్వరూపంగా భావిస్తాం. హిందువులకు తులసి ఒక దేవత మరియు విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అలాగే తులసి మొక్కకి పూజ కూడా చేస్తాము. చాలామంది ఇళ్లలో తులసి కోట ఉంటుంది. తులసి ఆకులను పూజలలో ముఖ్యంగా విష్ణువు మరియు కృష్ణుడు వంటి దేవతలకు సమర్పించడానికి ఉపయోగిస్తారు. మరియు తులసి మొక్క శుభంగా తలుస్తాము. తులసి ఉన్న ఇల్లు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. తులసి పూజ శుభప్రదంగా భావిస్తారు. అలాగే తులసి మొక్క వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఈ తులసి మొక్కలో ఉన్నాయి. దగ్గు, జలుబు మరియు ఫ్లూ లక్షణాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచే మార్గంగా తులసిని చెప్పవచ్చు. తులసిని తీసుకోవడం వల్ల రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది మరియు ఒత్తిడి నివారణకు తులసి ఉపయోగపడుతుంది. తులసి మొక్క ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే తులసి చెట్టుకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో జలుబు, దగ్గు నివారణ, రోగనిరోధక శక్తి పెంపు, జీర్ణక్రియ మెరుగుదల, గుండె ఆరోగ్యం పరిరక్షణ మరియు ఒత్తిడి తగ్గించడం వంటివి ఉన్నాయి. దీని ఆకులను నేరుగా తీసుకోవడం, తులసి టీగా తాగడం లేదా తేనెతో కలిపి తీసుకోవడం వల్ల ఈ ప్రయోజనాలను పొందవచ్చు.
అవి ఏ విధంగానో తెలుసుకుందాం. తులసి చెట్టు ఉపయోగాలు: దగ్గు మరియు జలుబు. తులసిలో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీట్యూసివ్ లక్షణాలు ఉండడం వలన దగ్గు, జలుబు మరియు ఫ్లూ నుండి ఉపశమనం లభిస్తుంది. తేనెతో కలిపి తీసుకోవడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచడానికి తులసి ఉపయోగపడుతుంది. ఎందుకనగా తులసిలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జీర్ణక్రియ బలపడుతుంది. తులసి నీరు తాగడం వలన మలబద్ధకం, విరేచనాలు వంటి జీర్ణ సమస్యలు తగ్గుతాయి. గుండె ఆరోగ్యం. తులసి ఆకుల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి ఆరోగ్యకరమైన రక్త ప్రవాహాన్ని నిర్వహించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలాగే ఒత్తిడి ఉపశమనం ఉపశమనం కలుగుతుంది. తులసి టీ తాగడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఒత్తిడి తగ్గుతుంది. మరియు చర్మ ఆరోగ్యం. ఇందులో ఉండే విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు మెరిసేలా ఉంచడంలో సహాయపడతాయి. ఇంకా వాస్తు ప్రకారం తులసిని ఇంట్లో పెంచడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూలత సంపదలు వస్తాయి. అలాగే తులసి ప్రాముఖ్యతను తెలుసుకుందాము. ఆధ్యాత్మికంగా చూసినట్లయితే హిందువులకు తులసి మొక్క అత్యంత పవిత్రమైనది. లక్ష్మీదేవి స్వరూపంగా పూజిస్తారు. మరియు చాలా ఇళ్లల్లో తులసి కోట ఉంటుంది. ఆరోగ్యం విషయంలో తులసిలో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. వీటి ద్వారా దగ్గు, జలుబు నుండి ఉపశమనం కలిగిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరి వాస్తు ప్రకారంగా చూసినట్లయితే ఇంట్లో తులసి మొక్క ఉండడం వల్ల ప్రతికూల శక్తులు పోయి సానుకూల శక్తులు వస్తాయి. మరియు తూర్పు లేదా ఉత్తర దిశలో లేదా ఈశాన్య మూలలో తులసి మొక్కను ఉంచడం మంచిది. బుధవారం లేదా గురువారం తులసిని నాటడం శుభప్రదంగా భావిస్తారు. అలాగే ఈ తులసిలో రెండు రకాలు ఉంటాయి. కృష్ణ తులసి ముదురు రంగు ఆకులతో పూజకు ఉపయోగిస్తారు. అలాగే ఇంకొకటి రామ తులసి లేత రంగు ఆకులతో ఉంటుంది.
ఇక ఈ తులసి మొక్క ఉపయోగాలను కొన్ని రకాలు చాలా ఉంటాయి. అందులో కొన్ని, ఉదయాన్నే రోజు కొన్ని తులసి ఆకులను నమలడం వల్ల ఒత్తిడి తగ్గి ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అలాగే తులసి టీగా తీసుకు తీసుకోవచ్చు. తులసి టీ తాగడం వల్ల చెడు చెడు కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది మరియు గుండె ఆరోగ్యానికి మంచిది. అలాగే ఔషధంగా చూసినట్లయితే శ్వాసకోశ మరియు చర్మ వ్యాధుల చికిత్సలో కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా తులసి మొక్క మనకు ఔషధపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా మన జీవితంలో ఒక భాగమైనటువంటి తులసి మొక్క గురించి మనము చాలా బాగా తెలుసుకున్నాము. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఉండే ఈ తులసి మొక్క ఉపయోగాలు అందరికీ తెలియకపోవచ్చు. ఈ వీడియో ద్వారా కొంతమందికైనా తెలియజేస్తానని అనుకుంటున్నాను. అదేవిధంగా తులసి మొక్కలో ఉన్న ఔషధాల వల్ల మన ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎప్పుడైనా జలుబు, దగ్గు లాంటివి వచ్చినప్పుడు ఈ తులసి ఆకులను మనము ఔషధంగా వినియోగించుకోవచ్చు. ఈ వీడియో ద్వారా నేను కొన్ని తులసి మొక్క యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా ఏమైనా మిస్ అయినవి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Bye friends.